విశాఖపట్నం సిరిపురం కూడలిలో మాజీ ఎంపీ ద్రోణంరాజు సత్యనారాయణ గారి 92వ జయంతి వేడుకలు నిర్వహించారు. ద్రోణంరాజు సత్యనారాయణ విగ్రహానికి మేయర్ హరి వెంకట కుమారి పూలమాల వేసి నివాళి అర్పించారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే వాసుపల్లి గణేష్ కుమార్, తూర్పు నియోజకవర్గ ఇన్ఛార్జ్ ప్రియాంక దండి, గుడా మాజీ చైర్మన్ రవి, వైసీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. మహానేత సేవలను నేతలు ఈ సందర్భంగా స్మరించుకున్నారు.
నడుస్తోంది. అయినప్పటికీ కుంటికాలుతో నడుస్తున్న ధర్మం మళ్ళీ బతుకుతుందని చెప్పడానికి ద్రోణంరాజు సత్యనారాయణ గారి 20వ జయంతి ఇవాళ మనం కన్నుగా చెప్పొచ్చు. ఇంకా ఇంతమంది ఆయన గుర్తుపెట్టుకుని ఆయన కోసం ఇలా వచ్చి ఆయనకి నివాళులు అర్పిస్తానంటే మరలా ధర్మం మళ్ళీ పునరుద్ధరించబడుతుంది. మళ్ళీ ధనము అధికారం పక్కెళ్ళి త్యాగాలు చేసేటువంటి వాళ్ళకి విలువ ఉంటుంది అనేటువంటి ఒక సందేశాన్ని ఈరోజు ద్రోణంరాజు సత్యనారాయణ గారి జయంతికి నివాళులు అర్పించడానికి వచ్చినటువంటి ఈ ప్రజానీకాన్ని చూస్తే తెలుస్తూ ఉంటుంది. ద్రోణంరాజు సత్యనారాయణ గారు ఎన్నికలకు నెల రోజుల ముందు పోలింగ్ రోజు సాయంత్రం 5 గంటల వరకే రాజకీయాలు చేశారు. తర్వాత ఎప్పుడూ రాజకీయం లేదు ఆయనకి. ఉత్తరాంధ్ర అని ఈ 3 జిల్లాలకే పేరు పెట్టి ఈ ఉత్తరాంధ్ర యొక్క సమగ్ర సర్వతోముఖ అభివృద్ధి కృషి చేసినటువంటి ధన్యజీవి ద్రోణంరాజు సత్యనారాయణ గారు. ఆయనకి ఈ 3 జిల్లాల యొక్క అభ్యున్నతి, ఈ విశాఖపట్నం యొక్క మంచి చెడులు ఎప్పుడు చూశారు. అటువంటి వ్యక్తికి వాళ్ళ మరలా మేము నివాళులు అర్పించుకుని మమ్మల్ని మేము పునరంకితం చేసుకుని ఇంకా సేవ చేస్తే గౌరవం లభిస్తుంది అనేటువంటి భావాన్ని మేము పొందుతున్నామని చెప్పి మీ అందరూ కూడా నేను మనవి చేస్తూ, శ్రీవత్స ఆయన వారసులుగా కష్టపడి జనం మధ్య ఉండి, వారసుడంటే కడుపున పుట్టినవాడు వారసు, కేవలం వారసుడు కాదు. ఏ తాత, ఏ తండ్రి, ఏ నాయకుడి యొక్క సేవాభావాన్ని పుచ్చుకుని ఆ సేవాభావాన్ని ముందుకు తీసుకెళ్ళిన వాడే నిజమైన వారసుడు. శ్రీవత్స ఆ విధంగా పనిచేసినందుకు పైనుంచి ఆయన ఆశీస్సులు, కింద నుంచి మనందరి యొక్క అభినందనలు ఆయనకు ఉండాలని చెప్పని నేను మనవి చేస్తున్నాను.
ఒక యుగ పురుషుడు, ఉత్తరాంధ్ర జిల్లాలకి హిస్టారికల్గా అతనికంటూ ఒక హిస్టరీలో ఒక పేజ్ ఎప్పుడూ కూడా ఎటర్నల్గా ఉండబోతుందన్నమాట. ఎందుకంటే ఈరోజు మనం ఉత్తరాంధ్ర జిల్లాలో ఈ డెవలప్మెంట్ ఈరోజు చూస్తూ ఉంటే ఇది నేటి నాయకులు వేసినటువంటి సీడ్ కాదు ఇది. ఆ రోజుల్లో ద్రోణంరాజు సత్యనారాయణ గారు ఒక ఫోర్సీనెస్ తోటి ఉత్తరాంధ్ర జిల్లాకి, ఇప్పుడే మా పెద్ద ఆయన చెప్పారు, Is adored irrespective of the parties అన్నమాట. పొలిటికల్ స్పెక్ట్రంలో అతనికి అందరూ కూడా అతని సేవలు అందుకునేవారే, మెచ్చుకునేవారే. అలాంటి మహానాయకుడు మనవడు ఈరోజు మనం శ్రీవాస్తవ గారు చూస్తే నాకు అర్థమవుతుందన్నమాట. శ్రీవాస్తవం చూస్తే ద్రోణరాజు శ్రీనివాస్ గారిని చూసినట్లు ఉంటుంది. ద్రోణంరాజు సత్యనారాయణ గారు అయితే మాత్రం దుడుకుడు, దూకుడు, ఓకే, దూకుడు ఉండేది. మరి ఆ దూకుడు మళ్ళీ శ్రీవాస్తవ గారు తీసుకొని రావాలి. వస్తేనే మన ఉత్తరాంధ్ర మళ్ళీ మంచి రోజులు వస్తాయి. ఓకే, మీరెంత సాఫ్ట్గా ఉండకూడదని చెప్పేసి నేను చెప్తానన్నమాట. ఆ సత్యనారాయణ గారు దూకుడు ఉండాలి. ఎందుకంటే నాకు బాగా తెలుసు, నేను చిన్నముసిడివాడలో ఫస్ట్ 1994లో ఒక ఇన్స్టిట్యూట్ పెట్టడానికి వెళ్ళేటప్పుడు ఆ చిన్నముసిడివాడ ప్రాంతం అంతా కూడా నమ్మ మారుమోగేది. ఎవరు అని అంటే the great leader. అప్పటికి నేను ఇంకా రాజకీయాల్లోకి రాలేదు. ఓన్లీ ప్యాట్రియాటిజం ఒకటే ఉండేది మాకు, దేశభక్తి ఒకటే ఉండేది. అప్పుడు ఏ చిన్న విషయానికైనా సరే ద్రోణరాజు గారిని ఓన్ చేసుకొని మాట్లాడే అక్కడ ఉండే స్థానికులందరినీ చూసిన తర్వాత ఆశ్చర్యపోయానమాట. అంటే రాజకీయంలో ఇంత పవర్ ఉంటుందా, ఒక లీడర్కి ఇంత పవర్ ఉంటుందా, ఇంత ఫోర్సినెస్ ఉంటుందా? వారిని ఇంట్లో తను కలిసినప్పుడు కానీ, వారు నాతో మాట్లాడే విధానం కానీ, ఎన్నో క్వాలిటీస్ని నాలోని ఇంబైబ్ చేసుకున్నాను అన్నమాట. ఈరోజు నా యొక్క లీడర్షిప్ క్వాలిటీస్ ఈ రకంగా ఇంబైబ్ చేసుకున్నానంటే అది ద్రోణంరాజు సత్యనారాయణ గారి యొక్క నాయకత్వ లక్షణాలు కూడా అని చెప్పేసి నేను తెలియజేస్తా ఉన్నాను.
ఇట్రామ్మా,
అటువంటి మహానాయకుడికి నివాళులు అర్పిస్తా ఉన్నాము జయంతి రోజు నాడు.
మైక్
ఇప్పుడు శ్రీవాస్తవ గారిని మాట్లాడవలసింది కోరుతున్నాం.
అమ్మాయి మాట్లాడుతుంది, ఇట్రామ్మా.
స్వర్గీయ శ్రీ ద్రోణంరాజు సత్యనారాయణ గారి 92వ జయంతి కార్యక్రమాన్ని అందరూ పెద్దలందరి సమక్షంలో నివాళులు అర్పించడం, ఘనమైన నివాళులు అర్పించడం జరిగింది. ద్రోణంరాజు సత్యనారాయణ గారు అంటే ఇక్కడ విశాఖపట్నానికి ఒక పొలిటికల్ యూనివర్సిటీ. ఎంతోమంది రాజకీయవేత్తలు ఇక్కడ నుంచి ముఖ్యమంత్రులుగా, మంత్రులుగా ఈ ఉమ్మడి తెలుగు రాష్ట్రాల్లో ఎంతోమంది ప్రజలకి సేవ అందించారు. అటువంటి గొప్ప వ్యక్తి జయంతి ఈరోజు అతని జయంతి ద్వారా అతన్ని జ్ఞాపకాలు స్మరించుకుంటూ మేమందరం కూడా నివాళులు అర్పించడం జరిగింది. అటువంటి గొప్ప నాయకుడిని ఆదర్శంగా తీసుకొని మేమందరం కూడా ముందుకు వెళ్తామని, నడుస్తామని, ప్రజలకు అండగా ఉంటామని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
స్వర్గీయ ద్రోణంరాజు సత్యనారాయణ గారి 92వ జయంతి కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన మేయర్ గారికి, అలాగే మాజీ శాసనసభ్యులు వాసుపల్లి గణేష్ గారికి, అలాగే తాతగారికి అత్యంత సన్నిహితులు, మా కుటుంబానికి ఈరోజు పెద్దగా ఉంటున్న వైఎల్పి గారు యార్లగడ్డ లక్ష్మీప్రసాద్ గారు, అదేవిధంగా పార్టీలకు అతీతంగా అన్ని పార్టీల నుంచి కూడా ఈరోజు సత్యనారాయణ గారిని స్మరించుకోవడానికి ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్క పెద్దలు అన్నట్టుగా సమాజ సేవ అనేది వారసత్వం అంటే కడుపును పుట్టినందుకు వచ్చేది కాదు.
మేయర్ గారు వాసుపల్లి
కానీ వాళ్ళని చూసి ఈరోజు ఏదైతే సత్యనారాయణ గారు చనిపోయి దాదాపు 20 ఏళ్ళు దాటినా ఆయన ఎలాగైతే గుర్తుంచుకుంటున్నారో, ఆయన ఇంట్లో ఆయన మనవడిగా పుట్టి స్వర్గీయ ద్రోణంరాజు శ్రీనివాసరావు గారు అబ్బాయిగా పుట్టి వాళ్ళిద్దరిని చూసి మనం కూడా ఉత్తరాంధ్రకి, ముఖ్యంగా విశాఖ ప్రజలకి వాళ్ళు ఎలాగైతే మంచి చేశారో, వాళ్ళు ఎలాగైతే మమేకమై ఉన్నారో అదే మార్గంలో వెళ్ళాలని చెప్పేసి ఈరోజు నేను రావడం, ఈరోజు గత 4-5 ఏళ్ళుగా నేను ఇంత ధైర్యంగా ప్రజల మధ్య తిరగలుగుతున్నానంటే కుటుంబానికి పెద్దలు ఇచ్చిన ఆశీస్సులు, అలాగే ప్రజలందరూ కూడా అభిమానం వల్ల తిరగలుగుతున్నాం. తాతగారు నాన్నగారి బాటలో రాబోయే రోజుల్లో కూడా అదే విధంగా ముందుకెళ్తూ ఉత్తరాంధ్రకి, విశాఖపట్నానికి మంచిగా అయ్యే కార్యక్రమాలన్నింటిలో కూడా ఉండి ఎప్పుడూ వాళ్ళ పేరు చెడగొట్టకుండా ఉండే పనులు చేస్తానని మరొకసారి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.
చూడండి.